Hi friends, this is Venkatesh devasani. ఈరోజు మనం డిస్కస్ చేయబోతున్నటువంటి ఇంపార్టెంట్ టాపిక్ చూడండి, కేంద్ర ఆర్థిక సర్వే గురించి డిస్కస్ చేద్దాం. 2024-25 ఆర్థిక సంవత్సరానికి సంబంధించినటువంటి కేంద్ర ఆర్థిక సర్వేను ఇటీవల అంటే 2025 జనవరి 31వ తేదీన కేంద్ర ఆర్థిక మంత్రి వర్యులైనటువంటి నిర్మలా సీతారామన్ గారు లోక్సభలో ఈ యొక్క ఆర్థిక సర్వేను ప్రవేశపెట్టారు. కాబట్టి రాబోయే ఏ పోటీ పరీక్షలో అయినా ఇక్కడ నుంచి తప్పనిసరిగా ప్రశ్నలు రావడానికి అవకాశం ఉంది. కాబట్టి వీటికి సంబంధించినటువంటి ముందుగా ఈ యొక్క ఇంట్రడక్షన్ అండి, ఆర్థిక సర్వే గురించి. అంటే ఆర్థిక సర్వే అంటే ఏంటి, దీనిని ఎవరు తయారు చేశారు, ఎప్పటి నుంచి తయారు చేస్తున్నారు అనేది ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో బేసిక్ అనేది తెలిసి ఉండాలి. ఆ తదుపరి ఇటీవల ప్రవేశపెట్టినటువంటి 2024-25 ఆర్థిక సంవత్సరానికి సంబంధించిన సర్వేలో పేర్కొన్నటువంటి ముఖ్యమైన అంశాలని ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో డిస్కస్ చేద్దామండి. ముందుగా ఆర్థిక సర్వే అనగా ఏమి అని కూడా మనకు తెలిసి ఉండాలి. ఆర్థిక మంత్రిత్వ శాఖ సమర్పించేటువంటి ఒక అత్యున్నతమైనటువంటి ఆర్థిక దస్త్రమే ఈ యొక్క ఆర్థిక సర్వే అండి. ఈ యొక్క ఆర్థిక సర్వే ఏం చెప్తుంది అంటే గడిచిన సంవత్సరపు ఆర్థిక అంశాల గురించి సమగ్రమైనటువంటి సమాచారాన్ని ఈ యొక్క ఆర్థిక సర్వే అనేది అందించడం జరుగుతుంది. ఈ యొక్క ఆర్థిక సర్వే ద్వారా మనం ఏం తెలుసుకుంటాం అంటే దీని ద్వారా ప్రస్తుత దేశం యొక్క ఆర్థిక స్థితిగతులు అనేవి తెలియజేయడం జరుగుతుందండి. అంటే వ్యవసాయ రంగం యొక్క వృద్ధి రేటు ఏ విధంగా ఉంది, పారిశ్రామిక రంగం ఏ విధంగా ఉంది, సేవా రంగం ఏ విధంగా ఉంది, మిగతా అటువంటి అంశాలను ఈ యొక్క ఆర్థిక సర్వే ద్వారా తెలుసుకోవడం జరుగుతుంది. వివిధ శాఖల యొక్క విధానాలు, పథకాలు, వాటి యొక్క నిర్వర్తనను కూడా ఈ యొక్క ఆర్థిక సర్వే ద్వారా తెలుసుకోవడం జరుగుతుంది. ఈ యొక్క ఆర్థిక సర్వే ద్వారా తెలుసుకున్నటువంటి అంశాల ఆధారంగానే తదుపరి బడ్జెట్ రూపకల్పన అనేది కూడా జరుగుతుంది అని గుర్తుంచుకుంటే సరిపోతుంది. అయితే ఈ యొక్క ఇలాంటి ఆర్థిక సర్వేని రాజ్యాంగంలో పేర్కొన్నారా? రాజ్యాంగంలో తప్పనిసరిగా ఈ యొక్క ఆర్థిక సర్వేను ప్రతి సంవత్సరం ప్రవేశపెట్టాలా అంటే రాజ్యాంగంలో ఈ యొక్క ఆర్థిక సర్వే గురించి ఎటువంటి నిబంధన కానీ ఒత్తిడి కానీ లేదండి. తప్పనిసరిగా ప్రవేశపెట్టాలనేటువంటి నిబంధన కూడా లేదు అని గుర్తుంచుకోండి. అయితే ఈ యొక్క ఆర్థిక సర్వేని మొట్టమొదటిసారిగా ఏ సంవత్సరంలో ప్రవేశపెట్టారు అంటే మాత్రం 1950-51వ సంవత్సరంలో తొలిసారిగా ఈ యొక్క ఆర్థిక సర్వేని అయితే తీసుకురావడం జరిగింది. అయితే 1964 సంవత్సరం వరకు కూడా బడ్జెట్ మరియు ఆర్థిక సర్వే రెండింటినీ కలిపి ఒకేసారి ప్రవేశపెట్టారు. కానీ 1964 సంవత్సరం నుంచి బడ్జెట్ని అదేవిధంగా ఆర్థిక సర్వేను వేరువేరుగా ప్రవేశపెడుతున్నారు. కాబట్టి ఈ యొక్క ఇయర్ని కూడా గుర్తుంచుకోండి. 1950-51లో మొట్టమొదటిసారిగా సర్వేను ప్రవేశపెట్టారు. 1964 వరకు కూడా రెండింటిని కలిపి ఒకేసారి బడ్జెట్ను ప్లస్ ఆర్థిక సర్వే రెండింటిని కలిపి ఒకేసారి ప్రవేశపెట్టారు. అయితే 1964 తర్వాత వీటిని విడివిడిగా ప్రవేశపెడుతున్నారని గుర్తుంచుకుంటే సరిపోతుంది.
ఇక ఇప్పుడు అండి 2024-25 ఆర్థిక సంవత్సరానికి సంబంధించి నిర్మలా సీతారామన్ గారు ప్రవేశపెట్టిన ఆర్థిక సర్వే గురించి ఇప్పుడు డిస్కస్ చేద్దామండి. ఇప్పటి వరకు కూడా మనం డిస్కస్ చేసింది కేవలం ఉపోద్ఘాతం అండి, ఇంట్రడక్షన్ గురించి. సర్వే అంటే ఏంటి, అది ఎప్పటి నుంచి ప్రవేశపెట్టారు, వాటికి సంబంధించినటువంటి బేసిక్ డేటాను మనం తెలుసుకోవడం జరిగింది. ఇప్పటి నుంచి అంటే ఈ యొక్క ఇప్పటి నుంచి మాత్రం 2024-25 ఆర్థిక సంవత్సరానికి సంబంధించిన సర్వేలో పేర్కొన్న అంశాలను అయితే డిస్కస్ చేద్దామండి. తప్పనిసరిగా ఇక్కడ నుంచి ప్రశ్నలు చాలా వరకు రావడానికి అవకాశం ఉంది. అది గ్రూప్ 2 కానీ, గ్రూప్ 3 కానీ, గ్రూప్ 1 కానీ ఏ పోటీ పరీక్షలో అయినా ఇక్కడ నుంచి తప్పనిసరిగా రావడం జరుగుతుంది. గ్రూప్ 2, గ్రూప్ 3కి సంబంధించి ఎకానమీలో మాత్రం కీలక పాత్ర పోషించేటువంటి ముఖ్యమైనటువంటి సబ్జెక్టుగా ఈ యొక్క ఆర్థిక సర్వేని అయితే గుర్తుంచుకోండి. అయితే 2024-25 ఆర్థిక సంవత్సరానికి సంబంధించినటువంటి ఈ యొక్క ఆర్థిక సర్వేను కేంద్ర ఆర్థిక మంత్రివర్యులైనటువంటి నిర్మలా సీతారామన్ గారు 2025 జనవరి 31వ తేదీన లోక్సభలో ప్రవేశపెట్టారండి. డేట్ను గుర్తుంచుకోండి, చాలా చాలా ఇంపార్టెంట్. 2025 జనవరి 31 అని గుర్తుంచుకోండి. దీనిని ఎక్కడ ప్రవేశపెట్టారు అంటే మాత్రం లోక్సభలో అని గుర్తుంచుకుంటే సరిపోతుంది. అయితే ఈ యొక్క ఆర్థిక సర్వేను ఎవరు నేతృత్వంలో రూపొందించారు అంటే మాత్రం భారత ప్రధాన ఆర్థిక సలహాదారుడు అండి. చాలా చాలా ఇంపార్టెంట్. భారత ఆర్థిక సలహాదారుడైనటువంటి వి అనంత నాగేశ్వరన్ అండి. ఇతని పేరును గుర్తుంచుకోండి, ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో డైరెక్ట్ అడగవచ్చు. భారత ఆర్థిక సలహాదారుడుగా ప్రస్తుతం ఎవరున్నారని కూడా అడగవచ్చు. కాబట్టి వి అనంత నాగేశ్వరన్ అని గుర్తుంచుకోండి. లేదా ఆర్థిక సర్వేను ఎవరు రూపొందిస్తారని కూడా అడగవచ్చు. కాబట్టి ప్రధాన ఆర్థిక సలహాదారుని గుర్తుంచుకోండి. ప్రస్తుతం ఆ యొక్క పదవిలో ఎవరున్నారు అంటే మాత్రం వి అనంత నాగేశ్వరన్ అని గుర్తుంచుకుంటే సరిపోతుంది. అయితే ఈ యొక్క 2024-25 ఆర్థిక సంవత్సరంలో పేర్కొన్నటువంటి సర్వేలో పలు కీలకమైనటువంటి అంశాలను ఈ యొక్క సర్వేలోనైతే పేర్కొన్నారండి. ముఖ్యంగా ఏఐ అండి, కృత్రిమ మేధ భారత శ్రామిక విపణిపై చూపించే ప్రభావం పై అప్రమత్తంగా వ్యవహరించాలని సూచించిందండి. అంటే ఇటీవల కాలంలో ఏఐ అంటే కృత్రిమ మేధ ద్వారా భారతదేశంలో శ్రామిక శక్తి పైన విపరీతమైనటువంటి ప్రభావం అయితే చూపిందండి. అనేక మంది కూడా ఉద్యోగాలను కూడా కోల్పోవడం జరిగింది. కాబట్టి దాని గురించి కూడా ఇందులో ప్రత్యేకంగా పేర్కొని అప్రమత్తంగా వ్యవహరించాలని కూడా సూచించింది. అదేవిధంగా ఇటీవల కాలంలో ఏఐ అనేది దుర్వినియోగం కూడా జరుగుతుంది. అలాంటి ఏఐ దుర్వినియోగం కాకుండా దానిని సరైన విధి విధానాలను రూపొందించాలని కూడా సూచించిందండి. ఇటీవల కాలంలో డీప్ ఫేక్ అండి, అలాంటి అనేక అంశాలను కృత్రిమ మేధను ఉపయోగించుకొని అనేక అఘాయిత్యాలకు పాల్పడడం జరుగుతుంది. కాబట్టి అలా ఏఐని దుర్వినియోగం కాకుండా సరైనటువంటి విధానాలను రూపొందించాలని కూడా ఈ యొక్క సర్వేలో పేర్కొంది. అదేవిధంగా ప్రస్తుతం భారత ఆర్థిక శక్తికి లేదా భారత ఆర్థిక వ్యవస్థకి ప్రధాన శక్తిగా సేవా రంగం అనేది ముఖ్యమైనటువంటి పాత్రనైతే పోషిస్తుంది. అందులో ముఖ్యంగా IT, వ్యాపార సేవ రంగాలు కూడా దేశ ఎగుమతుల్లో కీలక పాత్రలు పోషిస్తున్నాయని ఈ యొక్క సర్వేలో పేర్కొనడం జరిగింది. అదేవిధంగా మున్ముందు కూడా సేవల రంగం యొక్క దూకుడు కొనసాగుతుందని, అంటే ప్రస్తుతం ఏ విధమైనటువంటి సేవా రంగం మంచి వృద్ధిని సాధించి దేశ ఎగుమతుల్లో మరియు దేశ ఆర్థిక వ్యవస్థకు కీలకమైనటువంటి రంగంగా ఉన్నటువంటి సేవా రంగం భవిష్యత్తులో కూడా ఇదే విధంగా ఉండాలని కూడా ఆశాభావాన్ని ఈ యొక్క సర్వే అయితే వ్యక్తం చేయడం జరిగింది. కాబట్టి చాలా చాలా ఇంపార్టెంట్గా గుర్తుంచుకోండి. ఇక ఆర్థిక వ్యవస్థ యొక్క స్థితిగతులను కనుక మనం పరిశీలించినట్లయితే ముందుగా ప్రపంచ ఆర్థిక పనితీరునైతే గుర్తుంచుకుందామండి, డిస్కస్ చేద్దామండి. అందులో వృద్ధి ధోరణులు కనుక పరిశీలిస్తే IMF అండి, ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్ వారి యొక్క వృద్ధి అంచనాలు ఏ విధంగా ఉన్నాయంటే 2024-25లో ప్రపంచ వృద్ధి అనేది 3.2%గా ఉండగా 2025 నాటికి ఈ యొక్క వృద్ధి రేటు అనేది ఏకంగా 3.3%కి పెరిగిందండి. అంటే గత ఆర్థిక సంవత్సరంతో పోలిస్తే ప్రపంచం యొక్క వృద్ధి అనేది కాస్త మెరుగైంది అని గుర్తుంచుకుంటే సరిపోతుంది. అదేవిధంగా 2024లో యుఎస్ అండి, యునైటెడ్ స్టేట్స్ యొక్క వృద్ధి వచ్చేసి 2.8%గా ఉండడం జరిగింది. అదేవిధంగా ఇప్పటివరకు కూడా మనం ప్రపంచానికి సంబంధించిన వృద్ధి ధోరణులు లేదా ప్రపంచ ఆర్థిక వ్యవస్థ యొక్క పనితీరునైతే డిస్కస్ చేశాము. ఇప్పుడు మాత్రం భారతదేశం యొక్క ఆర్థిక పనితీరు గురించి డిస్కస్ చేద్దామండి. చాలా చాలా ఇంపార్టెంట్ అండి. భారతదేశం యొక్క జీడిపి వృద్ధి రేటు ఏ విధంగా ఉందో ప్రతి అందరికీ తెలిసి ఉండాలి. కాబట్టి చూడండి, భారతదేశం యొక్క జీడిపి FI అంటే ఏం లేదండి, ఫినాన్షియల్ ఇయర్ అని గుర్తుంచుకోండి. ఫినాన్షియల్ ఇయర్ 2025లో భారతదేశం యొక్క జీడిపి ఎంతగా నమోదైంది లేదా ఎంతగా వృద్ధి చెందింది అంటే మాత్రం 6.4% అండి. చాలా చాలా ఇంపార్టెంట్. ఈ యొక్క డిజిట్ని గుర్తుంచుకోండి, రాబోయే పోటీ పరీక్షల్లో తప్పనిసరిగా అడుగుతాడు కాబట్టి గుర్తుంచుకోండి. భారతదేశ జీడిపి ఫినాన్షియల్ ఇయర్ 2025లో ఎంతగా నమోదైంది అంటే 6.4%గా వృద్ధి చెందింది. ఇది అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్నటువంటి ప్రధాన ఆర్థిక వ్యవస్థలో ఒకటిగా నిలిచిందండి. ఈరోజు ప్రపంచంలో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థలు కలిగి ఉన్నటువంటి దేశాలలో ప్రస్తుతం భారతదేశం 5వ స్థానంలో ఉంది. భవిష్యత్తులో 3వ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా అభివృద్ధి చెందుతుంది అని తెలుస్తుంది. కాబట్టి అలాంటి ప్రధానమైన ఆర్థిక వ్యవస్థలో ఈరోజు భారత్ అనేది ముందు వరుసలో ఉంది. ఎందుకంటే భారతదేశం యొక్క జీడిపి ప్రతి సంవత్సరం కూడా ఎంతో కొంత మెరుగ్గా ఉండడం జరుగుతుంది. అలా భారతదేశ జీడిపి ఫినాన్షియల్ ఇయర్ 2025లో 6.4%గా వృద్ధి చెందింది. అదేవిధంగా వ్యవసాయం, సేవలు మరియు ప్రైవేట్ వినియోగం ద్వారా కూడా ఈ యొక్క వృద్ధి అనేది జరిగింది అని గుర్తుంచుకోండి. అదేవిధంగా ఖరీఫ్ ఉత్పత్తి రికార్డ్ స్థాయిలో ఉండడం మరియు వ్యవసాయం యొక్క ఆదాయం పెరగడం వలన గ్రామీణ డిమాండ్ కూడా పెరగడం జరిగింది. అయితే భారతదేశ జీడిపికి మూడు రంగాల ద్వారా ఆదాయం అయితే సమకూర్చుతుందండి. అందులో వ్యవసాయ రంగం, పారిశ్రామిక రంగం, సేవా రంగం అండి. ఈ యొక్క మూడు రంగాల యొక్క పనితీరును కనుక పరిశీలిస్తే అందులో ముందుగా వ్యవసాయం గురించి, వ్యవసాయం మరియు గ్రామీణ ఆర్థిక వ్యవస్థ గురించి డిస్కస్ చేద్దామండి. వ్యవసాయం రంగం యొక్క వృద్ధి వచ్చేసి ఫినాన్షియల్ ఇయర్ 2025లో 3.8%కి పెరిగింది. చాలా చాలా ఇంపార్టెంట్ అండి, డైరెక్ట్ ప్రశ్న అడగవచ్చు. కాబట్టి వ్యవసాయ రంగం యొక్క వృద్ధి అనేది ఫినాన్షియల్ ఇయర్ 2025లో ఎంతకి పెరిగింది అంటే 3.8%కి పెరగడం జరిగింది. ఇదే ఆర్థిక సంవత్సరానికి సంబంధించి భారతదేశం యొక్క ఆహార ధాన్యాల ఉత్పత్తి అనేది కూడా గతం కన్నా కూడా పెరగడం జరిగింది. వీటికి సంబంధించిన డేటా కూడా మనం తదుపరి వీడియోలో డిస్కస్ చేద్దాం. కాబట్టి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఈ విధంగా కూడా అడుగుతారండి. భారతదేశం యొక్క ఆహార ధాన్యాల ఉత్పత్తి 2024-25లో పెరిగిందా తగ్గిందా అని గత సంవత్సరాన్ని కంపేర్ చేసుకుని డేటా ఇచ్చి అడగవచ్చు. కాబట్టి ఆహార ధాన్యాల ఉత్పత్తి గతంతో పోల్చితే పెరిగింది అని గుర్తుంచుకోండి. అదేవిధంగా Mahatma Gandhi National Rural Employment Guarantee Programme కింద ఉపాధి కూడా పెరిగిందండి. గ్రామీణ ఉపాధి అనేది పెరిగిందండి. దీనిని మనం ఏ సంవత్సరంలో ప్రారంభించామంటే 2006 ఫిబ్రవరి 2వ తేదీన అనంతపురం జిల్లా బండ్లపల్లిలో నాటి ప్రధాని అయినటువంటి మన్మోహన్ సింగ్ గారు ఈ యొక్క Mahatma Gandhi National Rural Employment Guarantee స్కీమ్ని ప్రారంభించారు. అయితే దీనికి మహాత్మా అనేటువంటి పేరును 2009లో సూచించడం జరిగింది అని గుర్తుంచుకోండి. అయితే దాని కింద 2024-25 ఆర్థిక సంవత్సరంలో గ్రామీణ ఉపాధి అనేది పెరిగింది అని గుర్తుంచుకుంటే సరిపోతుంది. ఇక మరొక అంశం అండి, పరిశ్రమలు మరియు తయారీ రంగం గురించి కూడా డిస్కస్ చేద్దామండి. ఈ యొక్క ఆర్థిక సంవత్సరంలో పారిశ్రామిక వృద్ధి అనేది 6.2%కి చేరుకుందని చెప్పడం జరిగింది. అదేవిధంగా పిఎల్ఐ అండి, పిఎల్ఐ పథకం అనేది ఒకటి ఉండడం జరిగిందండి. పిఎల్ఐ అంటే production linked incentive. Production linked incentive అనేటువంటి పథకం కింద తయారీ ఉత్పత్తిని పెంచిందండి. తయారీ రంగం ద్వారా గతం కన్నా కూడా ఉత్పత్తి పెరిగిందండి. అది ఏ పథకం ద్వారా అంటే మాత్రం పిఎల్ఐ అండి. పిఎల్ఐ అంటే మాత్రం ప్రొడక్షన్ లింక్డ్ ఇన్సెంటివ్ అని గుర్తుంచుకోండి. అదేవిధంగా ఆటో మరియు ఉక్కు పరిశ్రమలు అధిక ఉత్పత్తి స్థాయిలను నమోదు చేయడం జరిగింది. అంటే గతం కన్నా కూడా అధిక ఉత్పత్తిని అయితే నమోదు చేసిందని గుర్తుంచుకుంటే సరిపోతుంది. ఇక సేవల రంగం అండి, మరొక అతి ముఖ్యమైనటువంటి రంగం అండి సేవా రంగం అండి. ఒక దేశ జీడిపికి అతి ముఖ్యమైనటువంటి రంగంగా సేవా రంగాన్ని చెప్పుకోవడం జరుగుతుంది. సేవా రంగం యొక్క ఉత్పత్తి మరియు వృద్ధి అనేది పెరిగితే ఆ దేశం అభివృద్ధి బాటలో ముందు వరుసలో ఉందని అర్థమండి. అదే వ్యవసాయానికి సంబంధించి ఈ యొక్క వృద్ధి రేటు అయినా, అదేవిధంగా వ్యవసాయం యొక్క వాటా అనేది ఒక దేశ జీడిపిలో అధికంగా ఉంటే ఆ దేశం అనేది వెనుకబాటుతనానికి గురవుతున్నటువంటి దేశంగా చెప్పుకోవచ్చు. అయితే భారతదేశంలో ప్రస్తుతం సేవా రంగం అనేది ముందు వరుసలో అభివృద్ధి చెందుతుందండి. కాబట్టి దేశ జీడిపిలో అధిక వాటాను కలిగి ఉన్నటువంటి రంగంగా మనం సేవా రంగాన్ని చెప్పుకోవచ్చు. అయితే సేవా రంగం యొక్క వృద్ధి అనేది ఫినాన్షియల్ ఇయర్ 2025లో 7.2%కి చేరుకుందండి. చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఫినాన్షియల్ ఇయర్ 2025లో సేవా రంగం యొక్క వృద్ధి రేటు, అంటే గతంతో పోలిస్తే సేవా రంగం యొక్క వృద్ధి రేటు ఈ యొక్క ఫినాన్షియల్ ఇయర్ 2025లో 7.2%కి చేరుకుంది అని గుర్తుంచుకుంటే సరిపోతుంది. ఇక డిజిటల్ ఆర్థిక వ్యవస్థ మరియు IT సేవలు బలమైనటువంటి వృద్ధిని కూడా నమోదు చేయడం జరిగింది. అదేవిధంగా బ్యాంకింగ్ మరియు ఆర్థిక సేవలు కూడా బలమైనటువంటి విస్తరణను చూశాయని గుర్తుంచుకుంటే సరిపోతుందండి. ఇక రియల్ ఎస్టేట్ మరియు నిర్మాణ కార్యకలాపాలు కూడా విపరీతంగా పెరగడం జరిగింది. ఇక్కడ అభ్యర్థులు గుర్తుంచుకోవాల్సినటువంటి మరొక అంశం ఏంటి అంటే మాత్రం పర్యాటక రంగం అండి. కోవిడ్ కంటే ముందు, కోవిడ్ తర్వాత ఈ యొక్క రెండింటి ఆధారంగా మనం పర్యాటకాన్ని చూడాలండి. కోవిడ్ కంటే ముందు భారతదేశంలో పర్యాటక రంగం అనేది విపరీతంగా అభివృద్ధి చెందే క్రమంలో ఉండడం జరిగింది. అయితే కోవిడ్ తర్వాత పర్యాటక రంగం అనేది చాలా వరకు తగ్గడం జరిగిందండి. అనేక మంది విదేశీయులు కూడా భారతదేశాన్ని సందర్శించడంలో వెనుకబాటుకు గురి కావడం జరిగింది. అయితే ఇటీవల కాలంలో భారత ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి అనేక విధానాలు, పర్యాటక విధానాల వలన భారతదేశంలో పర్యాటక రంగం అనేది విపరీతంగా అభివృద్ధి బాటలో ప్రయాణించడం జరుగుతుంది. అదేవిధంగా స్వదేశీ మరియు విదేశీ పర్యాటకుల కూడా సంఖ్య పెరగడం జరిగింది. కాబట్టి ఈ యొక్క అంశాన్ని కూడా గుర్తుంచుకోండి. ఇప్పటి వరకు మనం చెప్పినటువంటి వృద్ధులను గనక పరిశీలిస్తే ఒకే వద్ద నేర్చుకుందామండి. వ్యవసాయ రంగం యొక్క వృద్ధి వచ్చేసి 3.8%కి చేరుకోవడం జరిగింది. పారిశ్రామిక రంగం యొక్క వృద్ధి వచ్చేసి 6.2%కి చేరుకుంది. సేవా రంగం యొక్క వృద్ధి రేట్ వచ్చేసి 7.2%కి చేరుకుందండి. ఇవన్నీ కూడా ఫినాన్షియల్ ఇయర్ 2025కి సంబంధించినటువంటి వృద్ధి ధోరణులండి. తదుపరి వీడియోలో ప్రతి కొన్ని కీలకమైన అంశాలతో మీ ముందుకైతే ఒక వీడియో రూపంలో రావడం జరుగుతుంది. వీటికి సంబంధించినటువంటి పీడిఎఫ్లని మన టెలిగ్రామ్ ఛానల్లో మీ ముందుకైతే తీసుకురాబోతున్నాను. Thank you.